రాజకీయాలకు అతీతంగా ముస్లిం మైనార్టీల హక్కుల సాధన, ఆస్తుల పరిరక్షణ కోసం పనిచేస్తున్నామని, ఏ రాజకీయ పార్టీ నేతను మెప్పించాల్సిన అవసరం తనకు లేదని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా మండిపడ్డారు. వ్యాపార నిమిత్తం వేరే రాష్ట్రంలో ఉన్న ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీజీ భరత్ అనుచరుడు షేక్ జహంగీర్ బాషా వ్యాఖ్యలు సరికాదని చెప్పారు. ముస్లింలకు అత్యంత పవిత్రమైన రంజాన్ పండుగ రోజు పాత ఈద్గాలో వేలాది మంది ముస్లిం సోదరుల మధ్య ఇస్లాం నిబంధనలకు విరుద్ధంగా కుర్చీపై కూర్చొని టీజీ భరత్ లాంటి వారు ప్రార్థనలు చేయొచ్చని ఖురాన్లో ఏమైనా ప్రచురణ ఉందా అని ప్రశ్నించారు. దేశంలో ప్రతి మతానికి ఒక ఆత్మాభిమానం ఉంటుంది. ఆత్మాభిమానాన్ని చంపుకుని రాజకీయ నాయకులకు ఉడిగం చేయాలని ఏ మత గ్రంథంలో లేదు. మరి అలాంటి నేపథ్యంలో మీరు ఎలా ఒక రాజకీయ పార్టీ నేత తరపున ఒత్తాసు పలుకుతున్నారో చెప్పాలని ప్రశ్నించారు. అంతేగాని జహంగీర్ బాషా చెప్పినట్లు టీజీ భరత్తో గాని, మాజీ మంత్రి, మాజీ రాజ్యసభ సభ్యులు, సీనియర్ నేత టీజీ వెంకటేష్ ద్వారా గాని తాను ఎటువంటి లబ్ధి పొందలేదని, భవిష్యత్తులో పొందడానికి ప్రయత్నించడం లేదని ఆయన ప్రకటించారు. రాజకీయ నేతలు అడుగడుగుకు ఒత్తాల్సిన అవసరం తనకు లేదని, కేవలం ముస్లిం మైనార్టీల హక్కులు, ఆస్తుల పరిరక్షణ తమ ప్రధాన లక్ష్యమన్నారు. టీజీ భరత్ను ప్రస్థానం చేసుకోవడానికి, ఆయన మెప్పు పొందడానికి జహంగీర్ బాషా ముస్లిం సోదరుల మనోభావాలపై దెబ్బతీసే విధంగా మాట్లాడడం మానుకోవాలని, లేని పక్షంలో తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. భవిష్యత్తులో ఇదే పరంపర కొనసాగితే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన జహంగీర్ బాషాను మరోసారి ఘాటుగా హెచ్చరించారు.
ముస్లిం సోదరులకు మరియు కర్నూలు ప్రజలకి ఈ ముఖ్య సందేశం ఏమంటే, ఈరోజు ఒక వీడియోను చూశాను నేను. నా వ్యాపార నిమిత్తం నేను వేరే రాష్ట్రంలో ఉన్నాను. నిన్నటి దినం టీజీ భరత్ ఈద్గాలో కుర్చీ పైన కూర్చొని నమాజ్ చేశారు అనే ఒక సందేశం ఇచ్చినామనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్న జహంగీర్ అనే వ్యక్తి ఒక తప్పుడు సమాచారంతో ఒక వీడియో రిలీజ్ చేశారు. అయ్యా జహాంగీర్ గారు, మీకు మీ టీజీ సార్ పైన ప్రేమ ఉంటే ఆయన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో కూర్చోబెట్టుకోండి. అంతేగాని ముస్లింల మనోభావాల్ని కించపరుస్తాను, నేను ఆయన తీసుకొచ్చి మసీద్లో పైన కూర్చోబెడతాను, ఈద్గాల్లో పైన కూర్చోబెడతానంటే ఎం.ఆర్.పి.ఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడుగా మీకు నేను హెచ్చరిక చేస్తున్నాను. మీ టీజీ భరత్ వల్ల కానీ వాళ్ళ తండ్రి టీజీ వెంకటేష్ వల్ల కానీ నేను లబ్ధి పొందినట్టు నిరూపించగలరా? బహిరంగ చర్చకు నేను సిద్ధం. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి ఇంకోసారి మీరు మాట్లాడేటప్పుడు. అసలు మీరేం మాట్లాడుతున్నారు అర్థమై మాట్లాడుతున్నారా? ఏదో మా లబ్ధి కోసము టీజీ భరత్ని ఏదో మేము అగౌరవపరచాలి, ఆయన కించపరచాలనే వ్యక్తిగతంగా మేము ఎక్కడ మాట్లాడలేదు. గత 10 సంవత్సరాలుగా టీజీ వెంకటేష్ గారికి మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ ఒక ముస్లిం నాయకుడుగా నిన్న ప్రశ్నించాను.
ఆయన లెగ్మెంట్ ఉంటే ఆయన సమాధానం చెప్పమనండి. ఆయన చెప్పలేడా? మీరు మధ్యలో ఆయన కండువా కప్పుకొని ఎందుకు వస్తున్నారు? మీ పార్టీ తొత్తులు మీరు, నేను కాదు. ఏదో ఒక పార్టీకి లబ్ధి చేయాలనే ఉద్దేశం మీకుంది. మీ నాయకుడిని సంతోషపెట్టాలని ఈరోజు సంకలు గుద్దుకొని వీడియోలు తయారు చేస్తున్నారు. నేను ఎవరినో సంతోషపెట్టాలా, ఎవడో లబ్ధి పొందే వ్యక్తిని కాదు, అలాంటి ఆలోచన లేదు. మీకు కానీ, మీ టీజీ భరత్కి కానీ, టీజీ వెంకటేష్కి కానీ దమ్ము ధైర్యం ఉంటే నేను వాళ్ళ ద్వారా లబ్ధి పొందినట్టు ఎక్కడన్నా నిరూపించగలిగితే నేను బహిరంగ చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? ఈరోజు నేను ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, అర్థం చేసుకొని మాట్లాడండి. ఇది ఒక ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా ప్రశ్నిస్తున్నాను. ముస్లిం హక్కులు పరిరక్షణ నాకు ఉంది కాబట్టి ఎం.ఆర్.పి.ఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ప్రశ్నించాను. దానికి టీజీ భరత్ని సమాధానం చెప్పానండి. అంతేగాని మీలాంటి వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి కుప్పి గొంతులు వేయబాకండి. అది ఎవరో లబ్ధి కోసం అయితే వాళ్ళ ఇంటికి అడిగిపోయి మీరు కుప్పి గొంతులు వేయండి.